మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఇగో ఆరెంజ్ తీస్తున్నా. డాడీకి అవి మమ్స్ అయినాయి కదా, అయితే టిఫిన్ ఏమీ చేయలేదు, తినొస్తలేదంట. ఇవి మళ్ళీ మొత్తం ఇట్లా పొట్టు తీసేస్తే తింటాడని తీస్తున్నా. మెడిసిన్స్ వేసుకోవాలి, అందుకనే ఇది తిని మెడిసిన్ వేసుకుంటే కాసేపు పడుకుంటాడు. మొన్న వచ్చినాయి కదా నీకు, అట్లనే వచ్చినాయి మళ్ళీ. ఇక పని అయితే అయిపోయింది.
స్టవ్ కడిగింది, గోడలు కడిగింది, బాసన తోమింది.
1 అవర్ పట్టింది నాకు ఈ ఓన్లీ కిచెన్ బండ, గిన్నెలు, స్టవ్ ఇది ఒక్కటి 1 అవర్ పట్టింది. అయిపోయింది ఇక పని అయిపోయింది. ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్కి వెళ్ళి రావాలి, ఫైల్ తెచ్చుకోవాలి కదా. ఫైల్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 7th class books అవన్నీ తీసుకురావాలి. అట్లే నీ 6th class books సంధ్య అంటే అడిగింది, తీసి పెట్టు.
ఇద్దాం. పెట్టిన.
తీసి పెడితే సంధ్య ఆంటీకి ఇచ్చేసి వస్తా, స్కూల్కి వస్తుంది మధ్యాహ్నం, ఇచ్చేసి వస్తా. ఇవి డాడీకి ఇచ్చేస్తావా?
ఇచ్చేసి. అమ్మగా రెడీ అయినావా?
రెడీ.
వీడియోస్కి రెడీ.
మొత్తం ఇవేనా బుక్స్?
అవే.
6th class. Revanth, Hindi
Hindi ఉంది చూడు, చిన్న బుక్. ఇది అది అక్కడనే ఉంది సెల్ఫ్లో.
ఇదా?
అదేనా? అదే అదే అసలు.
ఓకే, అన్నీ ఉన్నాయి. నేను ఈ బుక్స్ ఇచ్చేసి, ఆంటీకి బుక్స్ ఇచ్చేసి, కొత్త బుక్స్ తీసుకొని, డాడీకి కొబ్బరి బొండాలు తీసుకొని వస్తా. అప్పటి వరకు తమ్ముడిని చూడు, ఓకేనా రేవంత్?
సారీ.
ఎక్కడ ఏం చేస్తున్నావు? ఎటు పోతున్నా? స్కూల్కి. స్కూల్కి పోతున్నా. అన్నకి బుక్స్ కొనుక్కొని వస్తా, నువ్వు టీవీ చూడు, ఓకేనా? రెడీ అయినావు కదా, టీవీ చూడు, ఓకే? ఉండు, అన్న దగ్గర ఉండు, నేను బుక్స్ కొనుక్కొని వస్తా, ఓకే? Okay, shake hand. Okay, done.
చేస్తున్నావు మమ్మీ వాళ్ళ?
ఇగో ఐరన్ అంకుల్ ఫోన్ చేశాడు, వస్తాడంట. నేను ఇట్లా అన్నీ కట్టేసి పెడతా, అంకుల్ రాగానే అంకుల్కి ఇచ్చేసి.
సరే.
ఇందాక కౌంట్ చేసినావు కదా నువ్వు ఇవి?
కౌంట్ చేసిన.
ఎన్ని ఉన్నాయి?
ప్యాంట్ 18, షర్ట్ 17.
అవసరం లేదు.
లేదా? అయితే రెండు 17, రెండు 17, షర్ట్ 17, ప్యాంట్లు 17.
17 ఉందా? 18 షర్ట్స్.
గుర్తుపెట్టుకో రోహిత్, 17 ప్యాంట్లు, 18 షర్ట్స్.
పడతాయి అది.
14 ఉన్నాయి.
14? 17 కరెక్ట్ వస్తుందా?
లోపల ఇంకొన్నాయి చేతులు.
ఓహో.
ఈ 14 అంకుల్ వచ్చినాక మళ్ళీ మంచిగా కట్టుకుంటాడు, కానీ ఇక అప్పటి వరకు ఇక్కడ పెట్టిపోతా.
17 వచ్చింది మరి నేను కౌంట్ చేసిన. ఇంకా ఉన్నాయా? 14 అంటే ఇంకా 3 ఉన్నాయి ప్యాంట్స్. ఎన్ని షర్ట్స్ పట్టింది కదా కట్టిన.
14. ఇప్పుడు ఈ 14 ఉన్నాయి మొత్తం. ఇక్కడ పెడితే
ఇంకా 3 ఏం చేస్తున్నావు మమ్మీ? ఇంకా 3 తేవాలి.
ఇవి మొన్న ఉజ్వల పెద్ద బ్లౌజెస్ ఇచ్చింది కుట్టించమని, అవి సర్దుతున్నా. అక్కడ అక్క శ్రేణి అక్క కలుస్తుంది, అదే శ్రేణికి వాళ్ళ అక్క, ఆమెకి ఇచ్చేసేయాలి. ఇవన్నీ ఆమెకి ఇద్దామని సెట్ చేస్తున్నా.
వాళ్ళు హైదరాబాద్ పోతారుగా.
పోతారు, ఈ లోపు కుట్టిస్తా అన్నది ఆంటీ. ఇక నాకంటే కుట్టిస్తుంది మనకు అనేసరికి. ఎంత? హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది అసలు చూడండి, అసలు కళ్ళు కూడా తెరవరాట్లే, అంత ఘోరంగా ఎండ కొడుతుంది. నేనైతే బాబు ఫైల్ కొబ్బరి నీళ్ళు తీసుకొని అయితే వచ్చేస్తున్నా. మరీ ఘోరంగా ఎండ కొడుతుంది. ఒక కొబ్బరి బొండం తాగినా కాబట్టి కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. అమ్మ మొత్తానికైతే ఇంటికి వచ్చేసిన. ఏమన్నా ఎండ కొడుతుంది అసలు. ఎండలో నడిచింది ఒక ఎత్తు, ఈ 2 ఫ్లోర్స్ ఎక్కింది ఇంకొక ఎత్తు. అమ్మ బాబోయ్, సెకండ్ ఫ్లోర్లో మా హౌస్, సో కొంచెం కష్టం ఎక్కడం దిగడం. రేవంత్ ఏం చేస్తున్నాడో చూద్దాము. ఏం చేస్తున్నా? డాన్సా? మోయే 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 డాన్స్ ఆడుతున్నావా? కొత్త షర్ట్ బాగుంది నీది.
ఇక అన్న కొట్టు, అన్న కొడదాం. అయ్యో రేవంత్ షర్ట్కి కొడతా. అన్న కొడదా? కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, అన్న కొట్టు. కొట్టిండు రేవంత్, కొట్టిండు. ఇక్కడ కొడదా? చాలు.
నేను కూడా.
ముఖంలో కొట్టకు, ముఖంలో పడుతుంది.
అటు కొట్టా. అటు కొట్టా.
హాయ్ రేవంత్.
తిన్నావా? హాయ్.
మీకు సరదా పైకి రాలేదు
మా సారే కొంచెం వర్క్ ఉంది, ఇక్కడనే ఉంటా అని చెప్పిండు. సరేనే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి పక్కన గల్లి. ఆడపడుచు పెద్దమ్మ వాళ్ళ బిడ్డ అని ఉంటుంది, పక్కనే గల్లి.
హాయ్ రేవంత్, ఎవరు వచ్చారు? ఎవరు?
హాయ్ నాని.
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. లంచ్ చేశారా? నేనైతే ఇప్పుడే లంచ్ చేసినాను. రేవంత్ కూడా తినేసిండు. సిస్టర్ వచ్చేసి Sanvika Reddy, trendy world collection నుంచి మన సబ్స్క్రైబరు.
hi అండి.
సో సిస్టర్ వచ్చేసి మన శారీస్ అవి సేల్ చేస్తారు. మీరు ఒకసారి అయితే చూడండి ఛానల్, నేను కింద లింక్ ఇస్తాను. నా కోసం అయితే శారీస్ తీసుకొచ్చారు, చూద్దాం ఎలా ఉన్నాయో.
ఇప్పుడు ఇది ట్రెండింగ్ నడుస్తుంది కదా, ఇప్పుడు బాగా ఎవరు చూడు అందరి కలెక్షన్లలో ఇదే ఉంటుంది ఈ శారీ. ఇప్పుడు సిస్టర్ కట్టుకుంది కూడా అదే శారీ. బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. నాకు మెయిన్గా నేను ఎప్పుడు చూసేది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది అసలు. ఒకసారి అయితే విజిట్ చేయండి. దీని కాస్ట్ కానీ అన్నీ కూడా మీకు అక్కడ ఛానల్లో అన్నీ అప్డేట్ ఉంటాయి కదా, మీరు ఒకసారి అయితే ఛానల్ విజిట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి ఇంకొక శారీ, లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. నాకు ఇట్లాంటి శారీస్ అంటే చాలా ఇష్టం, ఇట్లా లైట్ వెయిట్ ఉండాలని, ఎందుకంటే బాబుని ఎత్తుకుంటాను కదా, నాకు ఎక్కువ ఇంకా వేరే వెయిట్ మోయడం ఇష్టం ఉండదు. చాలా బాగుంది. ఇది కూడా ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయి కదా, బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, బాగుంది. ఒకసారి అయితే ఛానల్ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సిస్టర్ ఇంట్లో ఇంకా శారీస్ అది ఇంట్లోనే పెట్టారు. ఒకసారి అయితే చూసి సబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, my channel name వచ్చేసి సాన్వికా రెడ్డి ట్రెండీ వరల్డ్ అండి. మనది ఆన్లైన్ సెల్లింగ్ ఉంటుంది. చాలా చాలా ట్రెండీ మోడల్స్ ఉంటాయి. డైలీ లైవ్ ఉంటుంది, షార్ట్స్ కూడా ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైస్లోనే శారీస్ అవైలబుల్లో ఉంటాయి. ఇది మనకి లైట్ వెయిట్ జార్జెట్ వస్తుంది. లక్ష్మీపతి జార్జెట్ కంటే ఇంకా స్మూత్ ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇది జస్ట్ 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 400లో మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు వియర్ చేస్తే మళ్ళీ అసలు ఇదే శారీస్ కావాలనుకుంటారు, అంత బాగుంటుంది. మనకి డిఫరెన్స్ డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా ఉంటుంది. ఇందులో చాలా చాలా కలెక్షన్ ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి విస్కో జార్జెట్ క్లాత్ వచ్చేసి విస్కో జార్జెట్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మనకి శారీ బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వచ్చేసి మనకి శారీ లుక్ వచ్చేసి ఇప్పుడు నేను వియర్ చేసిన శారీ ఈ విధంగా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా టాజిల్స్ వస్తాయి. మనకి బ్లౌజ్ వచ్చేసి సల్ఫ్ కలర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ ఇది 650 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నవి. ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
కింద అయితే నేను లింక్ ఇస్తాను, ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi Revanth, hi Nani, hi
hi చెప్పు, హాయ్ హాయ్ చెప్పు,
హాయ్. తిన్నావా? నేను రేవంత్ కోసం వచ్చానండి ఇక్కడికి. కరీంనగర్ మాకు దగ్గరే ఉంటుంది, జస్ట్ 30 కిలోమీటర్స్. అనుకోకుండా వచ్చాను కరీంనగర్, రేవంత్ని కలిసి వెళ్దామని అనుకోకుండా జస్ట్ రేవంత్ కోసం చిన్న గిఫ్ట్ ఫ్రూట్స్ మాత్రమే తీసుకొచ్చాను. హాయ్ నాని, తీసుకో.
తీసుకున్నాను, పట్టుకో.
పట్టుకో.